ఈ మధ్య ఇంగ్లాండ్తో టెస్టు సిరీస్లో అరంగేట్రం చేసిన Sarfaraz Khan, ధ్రువ్ జూరేలకి బీసీసీఐ సెంట్రల్ కాంట్రాక్టు లభించాయి. టెస్టు క్రికెటే బెస్ట్, ఈ ఫార్మేట్ ను గౌరవించిన వాళ్ళకే అందలమెక్కిస్తామని ఈ కాంట్రాక్టుల ద్వారా బోర్డు మరోసారి స్పష్టం చేసింది. నిన్న సోమవారం జరిగిన బీసీసీఐ అపెక్స్ కౌన్సిల్ సమావేశంలో ఈ నిర్ణయం తీసుకున్నారు. బీసీసీఐ సెంట్రల్ కాంట్రాక్టులు దక్కాయంటే జట్టులో ఉన్నా లేకపోయినా ఏడాదికి కొంత మొత్తం ఆ ప్లేయర్లకు దక్కుతుంది. తాజాగా ఆ అదృష్టం Sarfaraz Khan, ధ్రువ్ జూరేలకు లభించింది. ఈ ఇద్దరికి గ్రేడ్ సి కాంట్రాక్టులు లభించాయి. దీంతో ఏడాదికి ఒక్కొక్కరికి కోటి రూపాయలు దక్కుతాయి. బోర్డు కాంట్రాక్టు పొందాలంటే ప్రస్తుత సీజన్ లో కనీసం మూడు టెస్టులు ఆడి ఉండాలన్న నిబంధన ఉంది. ఈ ఇద్దరు ఇంగ్లాండ్ తో మూడేసి టెస్టులు ఆడి గ్రేడ్ సి కాంట్రాక్టు పొందారు. ఇంగ్లాండ్ తో సిరీస్ లో Sarfaraz Khan తాను ఆడిన మూడు టెస్టులోనూ మూడు హాఫ్ సెంచరీలతో రాణించాడు. అలాగే రాంచీ టెస్టులో సెంచరీకి దగ్గరలో అవుట్ అయిన Dhruv Jurel మూడు మ్యాచ్ల్లో అద్భుతంగా రాణించాడు. ఈ ఇద్దరికి పూర్తి అర్హత ఉండడంతో బోర్డు గ్రేడ్ సి కాంట్రాక్టు జాబితాలో చేర్చింది. ఇక రంజీ ట్రోఫీ కాదని ఐపీఎల్ కు ప్రాధాన్యత ఇస్తున్న శ్రేయస్ అయ్యర్, ఇషాన్ కిషన్ ల సెంట్రల్ కాంట్రాక్టును బీసీసీఐ రద్దు చేసిన విషయం తెలిసిందే. అయితే ఈ ఇద్దరు బోర్డు చెప్పినా వినకుండా రంజీ ట్రోఫీ మ్యాచ్లను తేలిగ్గా తీసుకున్నారు. దీంతో వాళ్ళ కాంట్రాక్టులను రద్దు చేసి బీసీసీఐ మిగతా ప్లేయర్లకు గట్టి హెచ్చరికలు జారీ చేసింది. అంతేకాకుండా ఈ ఏడాదంతా టెస్టు క్రికెట్ ఆడే ప్లేయర్లకు బోనస్ కూడా అనౌన్స్ చేసిన విషయం తెలిసిందే. తాజాగా Sarfaraz Khan, ధ్రువ్ జూరేలకు సెంట్రల్ కాంట్రాక్టులు ఇచ్చి తమ ఉద్దేశం ఏంటో బీసీసీఐ చెప్పకనే చెప్పింది. ఎంతటి ప్లేయర్ అయినా టెస్టు క్రికెట్ కు ప్రాధాన్యత ఇవ్వాల్సిందేనని మరోసారి బోర్డు స్పష్టం చేసినట్లయింది.